ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఈ రోజంతా కూడా శివనామ స్మరణతో అందరూ కూడా సాయినాథుని శివయ్య యాక్టివిటీస్లో చాలా బిజీగా, అంటే చాలామంది ఆఖరి కార్తీక సోమవారం కదా ఫ్రెండ్స్. కార్తీక మాసం మొత్తం కూడా మనకు ఇలాగా మనకు శివారాధన చేసుకుంటూ ఉంటాము. ఎంత ఫలితం అయితే వస్తుందో మనకు ఈరోజు మాసమంతా చేసిన దానికంటే కూడా ఎక్కువ మనకు ప్రతిఫలం అనేది వస్తుందండి. అంత ఫలితం తప్పకుండా వస్తుంది అని మరీ మరీ ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే, కార్తీక మాసము అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసము కదా ఫ్రెండ్స్. శివయ్యకు శివకేశవులకు కూడా ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాసము కనుక ఈరోజు సోమవారం మనం ఎలా గనక భగవంతుణ్ణి ఆరాధించాలి అనుకుంటే గనక ప్రాతకాలంలోనే మనం నిద్ర లేచి, ఇప్పటికే నేనైతే ఇంట్లో అంతా చేసుకుని మీరు చూస్తారండి రోజు నేను మొత్తం ఎలాగ చేశానా అనేది ఈ వీడియోలో మీరు, నేను టెంపుల్కి వెళ్ళటం అక్కడ కూడా వీడియో తీసి శివయ్యను మీకు అందరికీ చూపించడం జరిగింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా సంతోషపడాలి అని లైవ్లో స్వామిని మీకు పరిచయం చేసి చూపించాను. మీరు తప్పకుండా చూసి సంతోషపడండి. అంతా మనం ఈరోజు ఇంట్లో కూడా మన శివలింగాన్ని కూడా మీరు దీనిలో చూస్తారు. చక్కగా వీటితో గులాబీ పెటల్స్తో చక్కగా డెకరేషన్ చేసుకుని ఎంతో అందంగా శివయ్య మీకు దర్శనమిస్తారు. ఆ తరువాత చక్కగా నేను ఇంట్లో అయిపోయాక పూజ బాబావారి దర్శించుకుని బాబావారి టెంపుల్ నుంచి అక్కడికి శివాలయంకి వెళ్ళి మొత్తం అంతా కూడా నేను ఇలాగ ఇప్పటి వరకు జరిగింది. అయితే ఇంకా మీరందరూ కూడా అలాగే చక్కగా చేసుకుంటూ ఉన్నారు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇంటి ముందర చక్కగా ముగ్గులు వేసుకుని ఆ తరువాత కుటుంబ సభ్యులందరము కూడా తప్పకుండా మనం వెళ్ళి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. అయితే ఈరోజు శివయ్య చూడండి ఎంత అందంగా చక్కగా ఉన్నారో. మనం ఈరోజు కనుక మనం శివాలయంలో చేసేటువంటి ఏ యాక్టివిటీ అయినా సరే అత్యంత పుణ్య ఫలితాన్ని ఇస్తుందండి. చాలా అంటే చాలా, నేనైతే చాలా సంతోషంగా మీకు అక్కడ జరిగిన దీపాలు వెలిగించటం కావచ్చు, పక్కనేనండి అక్కడ ఆ టెంపుల్లో నేను పోయినసారి కూడా మీతో చెప్తా ఉన్నాను కదా, సూర్యనారాయణ స్వామి ఎక్కడా కూడా మనకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ మనకు ఫస్ట్ దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. సూర్యకిరణాలు ఆ స్వామి మీద ప్రసరించడం ఇక్కడ ప్రత్యేకత. అమ్మవారు ఉంటారు, శివకేశవులు ఉంటారు, అందరూ కొలువై ఉన్న పుణ్యక్షేత్రం అండి. మీరందరూ కూడా తప్పకుండా చూసి తరించాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మనం ఈ సాయంత్రం దీపాలు అన్నీ పెట్టుకుని ఎన్నో ఈ మొత్తం అంతా కూడా మనకు ఇదంతా రోజు మొత్తం కూడా ఈ యాక్టివిటీస్తోనే మనం ఉంటాము. దీనికి దీపానికి కూడానండి చాలా చక్కగా కుంకుమ అక్షతలను సమర్పించుకుని మహాగణపతిని పూజించుకుని తరువాత చక్కగా పూలు సమర్పించుకుని ఆ తరువాత పార్వతీ పరమేశ్వరులకు ఒక పూలహారం సమర్పించుకుంటాము. పూలహారం లేకపోతే మామూలుగా మనకి ఏ పూలైనా సరేనండి సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు చివరి కార్తీక సోమవారం కదా ఫ్రెండ్స్, బిల్వ దళాలతో మనం తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల్ని అర్చించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే త్రిదళం త్రిగుణాకారం త్రిలోక్యంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వదళము శివయ్యకు మనం సమర్పిస్తే మన వెనకాల 3 జన్మల్లో చేసినటువంటి పాపాలను తొలగిస్తాడండి ఆ పరమేశ్వరుడు. ఆ పాపాలు పటాపంచలైపోయి సర్వకాల సర్వవస్తుల యందు మనకు మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటారు. అదేవిధంగా కరవీర పుష్పాలు అంటే గన్నేరు పూలతో కూడా పార్వతీ పరమేశ్వరుని పూజిస్తే మనకు చాలా మంచిది కదా ఫ్రెండ్స్. తుమ్మి పువ్వులను కూడా సమర్పించుకోవచ్చు. అలాగా ఏమి దొరికినా ఏవైనా సరేనండి చేసుకుని బిల్వాష్టకము, చంద్రశేఖరాష్టకము, లలితా సహస్రనామ స్తోత్రాలు, శివనామ స్తోత్రాలు, శివ అష్టోత్తర శతనామ స్తోత్రం ఇవన్నీ కూడా మనం చదువుకున్నాం కదా. స్వామివారికి ధూపం సమర్పించుకుని 2 అగరబత్తిలు అన్నీ చక్కగా ధూపాలు వేసుకుని తర్వాత నారికేళ దీపం గురించి మనం చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒక దాన్ని చక్కగా ఈరోజు ప్రతి ఒక్కరు వీలైతే మాత్రం దాన్ని ఖచ్చితంగా మీరు వెలిగించుకోండి ఫ్రెండ్స్. మీరే తెలుసుకుంటారు ఎంతో మనకు అనుగ్రహం అనేది శివునికి మనం పొందుతాము మనం. అయితే ఇలాగ మీకు ఈ వీడియోలో మొత్తం అంతా కూడా చక్కగా గుడికి వెళ్ళి అన్ని చోట్ల నేనైతే వీడియో అయితే షేర్ చేశాను ఫ్రెండ్స్. మొత్తం మీరందరూ చూస్తారు. ఇప్పుడు చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. చక్కగా ఈరోజు బాబా వారికి పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకుని కార్తీక సోమవారం మళ్ళీ సంవత్సరం వరకు మనకు ఈ అవకాశం రాదు కదా ఫ్రెండ్స్. కనుక ఈ దీపాన్ని, ఆరికేల దీపాన్ని వెలిగించుకుని కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయండి. సంపూర్ణ శివానుగ్రహం మనకు దాంతోపాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే చాలామంది బంగారము, డబ్బులు, ఐశ్వర్యం అనుకుంటారు ఫ్రెండ్స్. కాదండి, సంపూర్ణ లక్ష్మీ కటాక్షము అంటే గనక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా ఒకరికొకరు అర్థం చేసుకుని నవ్వులు చిందించుకుంటూ సంతోషంగా గడపడం అన్నదాన్ని లక్ష్మీ కటాక్షం అంటే. పిల్లలు ఎప్పుడు ఇంట్లో చక్కగా నవ్వుతూ తిరుగుతూ ఉండడం అంటే సంతానం కలగడం కూడా లక్ష్మీ కటాక్షమే కదా ఫ్రెండ్స్. పిల్లలు బాగా చదువుకుని ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి చక్కగా తల్లిదండ్రికి పేరు ప్రతిష్టలు కూడా తీసుకురావడం కూడా లక్ష్మీ కటాక్షమే. 3 పూట్ల చక్కగా తిన్నది అరగటం కూడా లక్ష్మీ కటాక్షమే కదండి. కంటి నిండా నిద్రపోవడం లక్ష్మీ కటాక్షమే, లక్ష్మీ అనుగ్రహమే. అంటే డబ్బులు ఐశ్వర్యము మాత్రమే కాదండి, ఎటువంటి సమస్యలు లేకుండా మన కుటుంబంలో సంతోషంగా ఉండగలగటం అనేది లక్ష్మీ కటాక్షం. కనుక ఈరోజు నారికేళ దీపాన్ని ఈవినింగ్ లోపు ఎప్పుడైనా సరే మీరు వెలిగించుకుని సంపూర్ణ శివానుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి కటాక్షం కూడా మనం పొందుదాం. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులకి నైవేద్యం అది పెట్టుకున్నాం కదా, చక్కెర పొంగలి దద్దోజనం నైవేద్యం సమర్పించుకుని, శక్తి లేనటువంటి వాళ్ళు అటుకులు బెల్లము నైవేద్యం సమర్పించినా చాలు ఫ్రెండ్స్. అది కుదరనటువంటి వాళ్ళు ఒక 5 అరటి పళ్ళను కూడా నైవేద్యంగా సమర్పించుకుని ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించవచ్చండి. చిట్ట చివరిగా పార్వతీ పరమేశ్వరులకు హారతి ఇద్దాము. ఈ విధంగా చక్కగా ఇంట్లో పార్వతీ పరమేశ్వరునికి పూజించిన తరువాత మనం శివాలయానికి నేనైతే వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్, మీరందరూ కూడా వెళ్ళి వచ్చి ఉంటారు అనుకుంటున్నాను. చివరి సోమవారం రుద్రాభిషేకం జరుగుతూ ఉండగా చూడడం అనేది అక్కడ కూర్చుని మనసులో మనం శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉంటే, ఆ రుద్ర అభిషేకాన్ని చూస్తూ ఉంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయండి. ఎందుకంటే పరమేశ్వరుడు మృత్యుంజయుడు, మన యొక్క అకాల మృత్యువులను తొలగించి సంపూర్ణ ఆయుష్ని ఆరోగ్యాన్ని ప్రసాదించగలిగే ఆ స్వామి. ఆ తరువాత శివాలయంలో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మాట్లాడుకుందాం. ముందుగా అయితే సాయినాథుని టెంపుల్కి వచ్చి ప్రతిరోజు నేను ముందు స్వామి దగ్గరికి వెళ్ళే ముందు బొట్టు ఇలా పెట్టుకుంటానండి. దానిలో భాగంగా వీడియో తీసే ముందు నేను బొట్టు పెట్టుకుని సాయినాథుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్న తరువాతే నేను అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. అందరూ అంటారు చక్కగా బొట్టు మంచిగా అంటే బాబావారిని గుర్తు చేసే విధంగా ఉండాలండి మనం. నాకు చాలా ఇష్టం, అలా మొదటి నుంచి నేను పెట్టుకుంటూ ఉంటాను. సాయినాథుని దర్శనం చేసుకున్న తర్వాత శివాలయంకి వెళ్ళాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మాట్లాడుకుందాం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. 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 త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
త్ర్యంబకం యజామహే.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. శ్రీ మహాదేవతాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. త్ర్యంబకరేకో సర్వభూతానాం తామిహోపహ్వయే.
ఓం దక్షాయ నమః.
ఓం గణపతయే నమః.
ఓం అధ్యక్షాయ నమః.
ఓం గణపతయే నమః.
ఓం ద్విజప్రియాయ నమః.
ఓం గణపతయే నమః.
ఓం సిద్ధిగణపతయ నమః.
ఓం గణపతయే నమః.
ఓం బుద్ధిగణపతయ నమః. గణపతయ నమః.
ఓం గణపతయే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం గణపతయే నమః.
ఓం గం గణేశాయ నమః. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రజావాన్
ఓం మంగళగౌరీదేవతాయ నమః. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం లక్ష్మీనారాయణాయ నమః. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం యో వాం పుష్పం వేద పుష్పవాన్
ప్రజావాన్ పశుమాన్ భవతి.
నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. యో వాం పుష్పం వేద.
ప్రజావాన్ పశుమాన్ భవతి. శ్రీ మహాదేవతాయ నమః.
బాగున్నారా?
పుష్పమాలికాం ధారయామి.
బాగున్నారండి?
యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శ్రీ మహాదేవతాయ నమః. పుష్పమాలికాం ధారయామి.
మంగళగౌరీ దేవతాయ నమః. లక్ష్మీనారాయణాయ నమః.
తీసుకోండి.
సూర్యనారాయణాయ నమః.
తీసుకోమ్మా.
వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః.
బాబా.
వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః. వంశీమాత్రే నమః.
గోవిందాయ నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
విష్ణవే నమః.
వామనాయ నమః.
విష్ణవే నమః.
ఓం శ్రీధరాయ నమః.
విష్ణవే నమః.
పద్మనాభాయ నమః.
విష్ణవే నమః.
దామోదరాయ నమః.
విష్ణవే నమః.
సంకర్షణాయ నమః.
ఎదురుగా ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారండి. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చాము. స్వామిని, saibaba వారిని, శివయ్యని నేను అలంకరించుకున్నాను కదా, చూసుకుని మురిసిపోతూ ఉన్నాను. ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.